గుంటూరు జిల్లా పెదవట్లపూడికి చెందిన రౌడీషీటర్ జలీల్ ఖాన్ ఫోర్జరీ సంతకాలతో రైతుల భూములు కాజేసేందుకు ప్రయత్నించి కటకటాల పాలయ్యారు చిన్నకాని రైతులకు చెందిన పది ఎకరాల భూమిని ఫోర్జరీ సంతకాలు చేసి ఇతరులకు విక్రయించారు ఆ భూముల్లో వెంచర్ వేసేందుకు ప్రయత్నించగా రైతులు అడ్డుకున్నారు తమకు న్యాయం చేయాలి అని మంగళగిరి డిఎస్పీ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేయడంతో రౌడీ షీటర్ జలీల్ ఖాన్ను పోలీసులు అరెస్ట్ చేశారు చెందినటువంటి రైతులు యార్లగడ్డ శ్రీనివాసరావు మరికొంతమంది రైతులు ఆ గ్రామంలో ఉన్నటువంటి సుమారు పది ఎకరాల భూమిని జలీల్ ఖాన్ అనే వ్యక్తి ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు అలాగే ఆ పొలాలలో పనులు చేయడానికి కూడా కొంతమంది తీసుకుని వచ్చాడు అని ఇచ్చిన రిపోర్ట్ మీద మంగళగిరి రూరల్ ఎస్ఐ వెంకట కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ కేసు అతను దర్యాప్తు చేస్తున్నాడు దర్యాప్తు ప్రకారం అతను మెరిట్స్ మీద ఆ కేసులో చర్య తీసుకుని ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ అందించడానికి దర్యాప్తు స్టార్ట్ చేశారు